హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. ఈ కనిపిస్తున్న ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా ఒక బాబాగారి ఆశ్రమం అండి. ఇది అమలాపురం దగ్గర కొమరిగిరి పట్నం అనే ఒక ఊరు అన్నమాట. ఆ ఊర్లో అయితే ఈ ఆశ్రమం ఉంది. మేమందరం కూడా ఆ బాబాగారి పుట్టినరోజు పండగని అక్కడ పుట్టు పండుగ అని అంటారంటండి. అక్కడికి ఆ రోజు మేము సేవ చేయడానికి అయితే వెళ్ళాము. ఈయనే ఆ బాబా గారు. ఈయనైతే ఇప్పుడు లేరు, కానీ ప్రతి సంవత్సరం ఈయన పుట్టినరోజునైతే పండగలా చేస్తారంటండి. మా ఫ్రెండ్స్ వాళ్ళు అయితే చాలాసార్లు వెళ్ళారంట. నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. ఇక్కడ సత్తమ్మ తల్లి అమ్మవారు కూడా ఉన్నారండి. ఆవిడ కూడా చాలా ఫేమస్ అంట. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఈ రోజు ఇక్కడ చలివిడి పానకాలు ఇవ్వడానికి అయితే వస్తారంటండి. మేమైతే ముందు రోజు వెళ్ళాము. ఆ ముందు రోజు సాయంత్రం నుంచే కూడా అమ్మవారికి సెలవిడి పానకాలు ఇవ్వడానికైతే చాలామంది భక్తులు వస్తారనేసి అక్కడ చెప్పారు. ఇక్కడ జరిగిన ఈ పుట్టు పండుగ కార్యక్రమం, అలాగే సత్తమ్మ తల్లి అమ్మవారికి భక్తులు వేసిన సలివిడి పానకాలు ఇవన్నీ కూడా టూ వీడియోస్ కింద అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే వీటన్నిటి గురించి కూడా నేను మధ్య మధ్యలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇక్కడ జరిగిన కార్యక్రమాలు కూడా చాలా బాగున్నాయండి. చూస్తే మీరే వెళ్దాము ఒకసారి అనుకుంటారనమాట. బాబాగారు పుట్టినరోజు అయితే తిథుల ప్రకారం చేస్తారటండి. అది డిసెంబర్ లాస్ట్ వీక్లో కానీ జనవరి ఫస్ట్ వీక్లో కానీ వస్తుంది. మేమైతే ఈ సంవత్సరం డిసెంబర్ లాస్ట్ వీక్లో వచ్చిందండి. అప్పుడు వెళ్ళాము. ముందు రోజు మధ్యాహ్నం వెళ్ళామన్నమాట.
ఆ!
మేము వెళ్ళిన తర్వాత అయితే మాకు భోజనాలు గట్రా అన్నీ వాళ్ళే, ఆశ్రమం వాళ్ళే పెట్టారండి. భోజనం చేసిన తర్వాత అయితే ఈ దీపాలు అయితే సర్దమన్నారు. సాయంత్రం భక్తులు వస్తారటండి, చాలామంది వస్తారు, వాళ్ళందరూ వెలిగించుకుంటారని చెప్పారు. మేమైతే ఇందులో ఒత్తులు వేసి ఆయిల్ వేస్తున్నాం అన్నమాట.
ఇది ఇక్కడ ఉంది కదా, ఈ పక్కది ఇంక ఇది ఇది ఇది
గదిని.
దాని పూర్ణ.
మొత్తం ఆశ్రమం అంతా కూడా పచ్చి పువ్వులతోనే డెకరేషన్ చేస్తున్నారండి. ఎన్ని పువ్వులు తెచ్చారో బస్తాలు బస్తాలతోటి. మొత్తం ఆశ్రమం అంతా కూడా ఈ పువ్వులతోనే డెకరేషన్ చేస్తున్నారు. ఎక్కడా కూడా ప్లాస్టిక్ పువ్వులు అయితే వాడలేదు. మొత్తం డెకరేషన్ అంతా అయ్యాక కూడా నేను ఫుల్గా తీసాను, అదంతా కూడా చూడండి, చాలా బాగుంది.
అన్నపూర్ణాదేవి విగ్రహం అండి. ఈ వెనకాల అయితే భోజనాలు పెడతారనమాట. వంటలు చేసి భోజనాలు వడ్డించడం అవంతా కూడా ఈ అమ్మవారి వెనకాల ఉన్న బిల్డింగ్లో చేస్తారు. ఈ బిల్డింగ్లోనేనండి వంటలు అది చేస్తారు. ఇదైతే ఆకు మీద వేయడానికి కాజాలు అయితే తయారు చేస్తున్నారు. ఎప్పుడూ కూడా వెళ్ళిన భక్తులకైతే భోజనాలు రోజు కూడా ఏర్పాట్లు చేస్తారటండి. ఇక్కడే వంట చేసి పెడతారంట. మనం వెళ్ళినప్పుడు టూ అవర్స్ ముందుగానే వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే మనం వెళ్ళేసరికి అక్కడ భోజనాలు అయితే వండేసి ఉంచుతారంటండి. ఇదైతే సాయంత్రం అలాగే ఆ మర్నాడు వచ్చే భక్తుల కోసం అంతా రెడీ చేస్తున్నారు భోజనాలకి. ఆ చుట్టుపక్కల అంతా కూడా చాలా నీట్గా అయితే ఉంటుందండి. భోజనాల దగ్గర కూడా చాలా నీట్గా శుభ్రంగా ఉంచుతున్నారు. ఇవన్నీ కూడా డెకరేషన్ కోసం తెచ్చిన ఫ్లవర్స్ అన్నమాట. చూడండి, ఎక్కడ చూసినా కూడా పచ్చి పువ్వుల డెకరేషనే కనిపిస్తుంది. బెలూన్స్ అలాగే పచ్చి పువ్వులు. బాబాగారు ఉన్నప్పుడైతే ఈ ఆశ్రమంలో భక్తులు నెల రెండు నెలలు కూడా ఉండేవారంటండి. ఉండి బాబాగారి సేవ అయితే చేసుకునేవారంట. ఎక్కడెక్కడి నుంచో వచ్చి అలా ఉండిపోయేవారంటండి. ఈవిడే సత్తమ్మ తల్లి అమ్మవారు. ఈ అమ్మవారికి సలివిడి పానకాలు ఇవ్వడానికైతే భక్తులు వస్తున్నారనమాట. ఈ సత్తమ్మ తల్లి అమ్మవారు ఉన్నది మూడు అంతస్తుల బిల్డింగ్ అండి. మధ్యలో సత్తమ్మ తల్లి అమ్మవారు ఉన్నారు. మళ్ళీ పైన కూడా ఇలాగా కొంచెం టెంపుల్ లాగా ఉండి ఇక్కడ కూడా ఇలా విగ్రహాలు అది ఉండి ఆ లోపలైతే ఇంకా దేవుడి ఫొటోసు, ఈ పక్కన ప్రహ్లాద బాబా గారి పెద్ద ఫోటో ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా సాయంత్రానికి పచ్చి పువ్వులతోనే డెకరేషన్ చేస్తారటండి. ప్రస్తుతానికైతే ఇవంతా కూడా మామూలుగా పాత పువ్వుల దండలు గట్టా ఉన్నాయి. ఇవన్నీ కూడా సాయంత్రానికి మారుస్తారని చెప్తున్నారు అక్కడ ఆయన. ఇక్కడ ఎక్కువగా పుట్టపర్తి సాయిబాబా ఫొటోస్ కూడా ఉన్నాయండి. చాలా దిక్కులను చూశాను నేనైతే పుట్టపర్తి సాయిబాబా. ఇక్కడ చాలా ప్రశాంతంగా హాయిగా ఉన్నట్టుందండి. ఈ లోపలైతే సీతారాములు ఉన్నారు. షిరిడి సాయిబాబా ఫొటోస్ ఉన్నాయి. అలాగే పుట్టపర్తి సాయిబాబా ఫొటోస్ కూడా ఉన్నాయండి.
మేమైతే చాలాసేపు ఇక్కడే కూర్చున్నాము. చాలా ప్రశాంతంగా, సైలెంట్గా, హాయిగా ఉందన్నమాట. సాయంత్రం అయ్యే కొలది కూడా భక్తులు రాకైతే చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పారండి. అట్టిగెలలు, అలాగే చీరలు, గాజులు, సలివిడి పానకాలు ఇలాగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సత్తమ్మ అమ్మవారికి చెల్లించడానికైతే వస్తారు అని చెప్పారనమాట. టైం నాలుగు అవుతుందండి. ఇప్పటి నుంచి అయితే జనం స్టార్ట్ అయ్యారు. చూడండి, వచ్చిన వాళ్ళందరూ కూడా చలివిడి పానకాలు, అలాగే గాజులు, రవిక, అరటిగెల, ఎవరు ఏం మొక్కుకుంటే అవి తీసుకొచ్చి ఇస్తున్నారనమాట అమ్మవారికి.
పెట్టారా అమ్మవారికి? పెడతారా? పట్టుకెళ్తారా?
ఈ బూర్లు పూర్ణాలన్నీ కూడా మేమే చేసామండి. తర్వాత రోజు భోజనాలకైతే ఐదు వేల మంది వస్తారని అంచనా వేశారనమాట. దానికోసమని ఐదు వేల బూర్లకి సరిపడా ఈ పూర్ణాలు అయితే చేయించారు మాతోటి. చాలా రకాల ఐటమ్స్ అయితే వేస్తున్నారండి. భోజనాలు కూడా చాలా బాగా పెడుతున్నారనమాట. ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా బాబాగారి వారసులు చూసుకుంటారంటండి. వాళ్ళే ఇదంతా కూడా చేయిస్తారంట ప్రతి సంవత్సరం. చూసారా, నైట్ అయ్యేసరికి ఇక్కడ వాతావరణం అంతా ఎలా మారిపోయిందో. ఎక్కడ చూసినా రంగురంగుల లైట్స్, అలాగే పువ్వుల డెకరేషన్స్ తోటి అయితే ఆశ్రమం అంతా కూడా చాలా అందంగా అనిపిస్తుందండి. చూడ్డానికైతే చాలా అందంగా ఉన్నాయి ఇవన్నీ కూడా. మధ్యాహ్నం మేము వచ్చినప్పుడు అయితే అసలు ఇక్కడ ఏమీ లేనట్టు అనిపించింది. అదే అంత అలంకరణ కట్ట ఏమీ కనిపించలేదు. మా ఫ్రెండ్స్ అన్నారు, లేదు సాయంత్రం అయ్యేసరికి చూడు ఎలా ఉంటుందో అనేసి అన్నారు. నిజంగానే నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది, ఎప్పుడు తయారు చేశారో ఇవన్నీ కూడా అని అనిపించింది. బాబాగారిది అయితే నూట ఐదవ పుట్టినరోజు అంటండి. ఇక్కడ పచ్చి పువ్వులతో అయితే చాలా అందంగా చేసి పెట్టారు ఈ బోర్డు. చాలా బాగున్నది ఇవన్నీ చూడడానికి కూడా. పండగ వెళ్ళిన తర్వాత అయితే ఇవన్నీ కూడా పువ్వుల తోటలు ఉంటాయంటండి. ఇప్పుడిప్పుడే చిన్న చిన్న మొక్కలు వేశారనమాట. తోటలు అయితే ఉన్నాయి.
ఇక్కడ సత్తమ్మ తల్లి దగ్గర మనం ఏం మొక్కుకుంటే అది జరుగుతుందంటండి. ఉద్యోగానికైనా అలాగే సంతానం, పెళ్ళి ఇలాంటివన్నీ కూడా మనం ఇక్కడ మొక్కుకుంటే జరుగుతుందంట. ఇక్కడ బాబాగారు ఇంతకు ముందు అయితే కొబ్బరికాయ కూడా ఇచ్చేవారటండి. అది మనం ఏ దేని గురించి మొక్కుకొని కొట్టుకుంటే ఆ పని అయితే జరిగేదంట. చూడండి, ఇక్కడ దీపాలు ఇందాక మేము సర్దాం కదా, అవన్నీ కూడా వెలిగించేశారు. ఇప్పుడైతే చాలామంది అయితే వస్తున్నారండి, పక్క పక్క ఊర్ల నుంచి అలాగే దూరం ఊర్ల నుంచి కూడా వస్తున్నారు. ఇక్కడే ఉండిపోయి మర్నాడు అమ్మవారికి చలివిడి పానకాలు అది వేసుకున్న తర్వాత అప్పుడైతే వెళ్తారంటండి. బాబాగారు ఉన్నప్పుడైతే ఆ కొబ్బరికాయ ఇచ్చేవారు కదా, ఇప్పుడు కూడా అదే ఆ బాబాగారు ఎక్కడైతే కూర్చుని ఇచ్చేవారో అక్కడే ఒక కొబ్బరికాయ కొనుక్కొని తీసుకెళ్ళి ఆ బాబాగారి పాదాల వద్ద పెట్టుకొని అలాగే తీసుకువెళ్తారంటండి. ఇక్కడ చాలామంది చెప్తున్నారండి, మేము ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నాం, మేము ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్నాం అనేసి అంటున్నారనమాట. వాళ్ళకి జరిగిన ఎక్స్పీరియన్స్ గురించి కూడా చెప్తున్నారండి. ఇక్కడ తెల్లవార్లు రకరకాల ప్రోగ్రామ్స్ అయితే జరుగుతాయంట. అమ్మవారికి సలివిడి పానకాలు ఇంటి దగ్గర తయారు చేసి తీసుకురాకూడదంటండి. ఇక్కడే పిండి, బెల్లం, వడపప్పు ఇవన్నీ కూడా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడే రెడీ చేసుకొని అమ్మవారికి సమర్పించాలంట.
అక్కడ పెట్టి చెల్లించేయమ్మా, తీసి మేము అక్కడ అప్పచెప్తాం.
కార్యక్రమం కొంచెం అభిషేకం చేసుకుని కొంచెం ఎప్పుడు బయటికి రాము. చాలా కాలం బట్టి నాకు ఇల్లు గోపురం ఉంటుంది. ఏ రకంగా చదువుకుని స్నానం చేయడం అయిన తర్వాత అనేక దేవాలయాలు దర్శిస్తున్నాం.
మీరు ఏం తెచ్చారో అన్నీ పెట్టి.
గురుపీఠం కాదు, ఇది గురు శక్తి పీఠంగా మార్చినటువంటి వ్యక్తి ప్రహ్లాద స్వామి. ఇది ఒక శక్తి పీఠం. అమ్మవారికి శక్తి పీఠాలు ఉంటాయి, కానీ ఒక గురువు అరవై డెబ్బై ఐదు సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు ఎంతమంది తెలుసు ఈ మాట చెప్పండి? మానవ సేవే మాధవ సేవ అని ఎంతమందికి తెలుసు? అది మానేయండి, అది మానేయండి. మనిషి మనిషి సేవ చేసుకోవడం ఉపయోగం లేదు. మనిషి ప్రకృతిలో బతుకుతున్నాడు కాబట్టి మానవ సేవే మాధవ సేవ పాత మాట. ప్రకృతి సేవే పరమాత్మని సేవ అన్నది కొత్త బాట కావాలి మనందరికీ, గుర్తుపెట్టుకోండి. చేతులు గోపూజ చేసిన కాటికెళ్ళేంత వరకు పాలిచ్చేది గోమాత. ఆ గోమాతని మనకి పూజించడం తెలీదు, దానికి గౌరవించడం తెలీదు. అది మన ఇంటి ముందు కట్టేసిన పశువురా అని మనం అనుకుంటాం. కానీ మన ఉపనిషత్తులో, వేదాల్లో గోమాత గురించి ఏం చెప్పారో చెప్పనా? వింటారా? రేపటి నుంచి మీకు గోవు కనిపిస్తే, నేను కార్లో వెళ్తున్నాను అనుకోండి, మా డ్రైవర్కి చెప్తాను, నాయన ఆడవాళ్ళు వెళ్ళినా ఆవు వెళ్ళినా గర్భవతి కనిపిస్తే ముందు రోడ్డు దాటుతుంటే కారు ఆపు, ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత మనం వెళ్ళాలి అని చెప్తారు. ఎందువల్లంటే ఆ గర్భవతి వెళ్ళిందనుకోండి, ఆ గర్భంలో ఉన్న ఆ బిడ్డ గర్భగుడిలో ఉన్నటువంటి దేవుడు అని నేను నమ్ముతాను. అమ్మ, మా అమ్మ చెప్పింది, అరే గోమాత అంత గొప్పది ఈ ప్రపంచంలో లేదురా అని. మీ ఇంటి ముందు గోవు ఉంటే
ఒకదాని తర్వాత ఒకటి కార్యక్రమాలు అయితే ఇలాగే జరుగుతున్నాయండి. మేము ఇంకా అన్నీ చూడడానికైతే మాకు స టైం సరిపోలేదు. మళ్ళీ తెల్లవారుజామున రెండు గంటల నుంచే భక్తులు స్టార్ట్ అవుతారన్నారని వెళ్ళి పడుకోవాలి కదా అనేసి కొంచెం సేపు ఉండి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ భోజనాలకి వెళ్ళి భోజనం చేసి ఇంకా పడుకున్నాం అన్నమాట. మధ్యాహ్నం మేము వచ్చినప్పుడు లెక్కగా ఉన్నారండి. ఇప్పుడు చూడండి ఎంత జనం ఉన్నారో. వీళ్ళందరూ కూడా ఈ నైట్ అంతా ఇక్కడే ఉండిపోయి మార్నింగ్ అమ్మవారికి సలివిడి పానకాలు వేసుకోవడానికి వచ్చిన వాళ్ళు.
ఏమనరు, ఏం ఇబ్బంది లేదు.
ఎంతమంది వస్తే అంతమందికి ఇక్కడ లేదు అనకుండా భోజన ఏర్పాట్లు అయితే చేశారండి. చాలా బాగా వడ్డిస్తున్నారు వీళ్ళందరూ కూడా. కావాలంటే మళ్ళీ మళ్ళీ వేయించుకోమని చెప్తున్నారు. తర్వాత రోజు జరిగిన కార్యక్రమాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటాయండి. అది కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఈ ఆశ్రమం గురించి అయితే చెప్తాను. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.